తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉప ఎన్నికల వాతావరణం, ఉప ఎన్నికల వాడి వేడి గట్టిగా కనిపిస్తోంది. అయితే మిగిలిన చోట్లతో పోలిస్తే ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి అటు పులివెందుల, ఇటు ఒంటిమిట్ట, ఈ రెండు జెడ్పీటీసీ స్థానాలకు జరగబోతున్నటువంటి ఉప ఎన్నికలకు సంబంధించి ఈ రెండు హాట్ టాపిక్గా మారాయి. అందరి చూపు దాని మీదే ఉంది. ఇప్పుడు అందరూ అసలు ఆ రెండు ప్లేస్లో ఏం జరగబోతోంది, అధికార పార్టీది పైచే అవుతుందా, ప్రతిపక్షానికి పైచే అవుతుందా, జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోగలరా, ఎదుర్కొని నిలబడగలరా, అసలు జగన్మోహన్ రెడ్డి అధికార కూటమి ముందు అసలు కనీసం నిలిచేటటువంటి ప్రయత్నం చేయగలడా అనేది అయితే అనేక రకాల ప్రశ్నలు, సందేహాలకు తావిస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే గ్రౌండ్లో వర్క్ చేస్తున్నటువంటి, అదేవిధంగా ఈ ఎన్నికలను దగ్గరగా పరిశీలిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ముస్తాక్ హుస్సేన్ గారు మనతో మనతో లైన్లో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం, ఆయన అనుభవాలను తెలుసుకునే ప్రయత్నం, ప్రస్తుతం అక్కడ వాతావరణం ఎలా ఉందో కూడా ఆయన మాటల్లో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ముస్తాక్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఏంటి ఎన్నికల ఫీవర్లో కాస్త ఎన్నికల వేడిలో మీరు కొంచెం బాగా బిజీగా బిజీగా ఉన్నట్టున్నారు.
ఎన్నికల వేడి ఏం కనబడటం లేదు, కానీ ప్రజలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత
అదేంది అలా తీసి పారేశారు? ఇప్పుడు పులివెందుల వేలకు వేలు, నువ్వు వెయ్యి రూపాయలు కాస్తే నేను రెండు వేలు పందెం అని చెప్పేసి పోటాపోటీగా ఉందంట. ఓటుకు పదివేల రూపాయలు పంచేందుకు సిద్ధమవుతున్నారంట. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత పొడుగున చంద్రబాబు నాయుడు దూషిస్తూ పోస్టులు పెట్టిన పరిస్థితి.
అయితే పందాలు మాత్రం బాగా జరుగుతా ఉన్నాయి. టీడీపీ తప్పకుండా గెలుస్తుందని పందాలు ఎక్కువ కాస్తా ఉన్నారు. ప్రజల నాడి బాగా తెలుసుకుంటున్నారు జనాలు.
ఓకే, నిజంగా అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మాట చెప్తున్నారా, గ్రౌండ్లో కూడా ఇలాగే ఉందా పరిస్థితి?
అంటే అధికారం ఇప్పుడే కాదు కదా, ఇంతకు ముందు కూడా అధికారం ఉండింది. టీడీపీ ఎన్నోసార్లు అధికారంలో వచ్చింది. కానీ ఈసారి మాత్రం చాలా డిఫరెంట్ గా చూస్తున్నాము. ఈ సంక్షేమ పథకాలు నిజంగా ప్రజలకు చేరుతున్నాయి కాబట్టి ఈ విధంగా ప్రజలు హ్యాపీగా ఉన్నారు. తర్వాత మెయిన్ ఏమంటే, ఇంతకు ముందు వైసీపీలో అయితే ఎలక్షన్స్ జరిగేవి కావు. వాళ్ళే కొట్టుకుని వాళ్ళే యునానిమస్లు చేసి వాళ్ళే బెదిరించి ఎలక్షన్స్ జరిగేది. ఫస్ట్ టైం ఈ రెండు ఏరియాల్లో ప్రజాస్వామికంగా ఎలక్షన్స్ జరుగుతా ఉన్నాయి. ప్రజల తీర్పు వైపే జరుగుతా ఉన్నాయి.
ఓకే, మీ అంచనా ప్రకారం ప్రస్తుతం గ్రౌండ్లో ప్రజలు నాడి ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు చెప్పండి? అంటే అధికార పార్టీ నేతగా కాదు.
సార్ తప్పకుండా అధికార పార్టీ నేతగా కాకుండా సంక్షేమ పథకాలు అమల్లో చూస్తున్నా ప్రతి చోట. మెయిన్ ఏమంటే ఫ్రీడమ్, ఓటర్కు ఫ్రీడమ్ కనపడతా ఉంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎవరికైనా ఓటు వేసుకోవచ్చు. ఈసారి ఈ రౌడీ ముక్కలకు భయపడి వాళ్ళతో ఇది చేసుకుని ఏం ఏం భయపడే పరిస్థితి కనపడలేదు. స్వచ్ఛందంగా ఓటరు ఫ్రీగా పోయి బాగా ఓటు వేసి లక్ష ఈజీగా ఇంటికి రావచ్చు, ఎవరు ఎవరితో భయపడకుండా.
మీరు బాగా బెదిరిస్తున్నారంట కదా పులివెందుల్లో కానీ మిగతా చోట్ల కానీ అరాచకం చేస్తున్నారని కోర్టులకు కూడా ఎక్కుతున్నారు కదా వాళ్ళు.
బెదిరించి అరాచకాలు ఎక్కడ జరుగుతాడు సార్? వాళ్ళు చేసి చేసే పెద్ద ఇప్పుడు వాళ్ళ వైపు నుంచి తిరుగుతా ఉన్న అవినాష్ రెడ్డి గారే అరాచకం చేసేవాళ్ళు. వాళ్ళతోనే భయపడి జనాలు ఓట్లు వేయకుండా పోతున్నారు. ఫస్ట్ టైం వచ్చి ఇప్పుడు జనాలు సంతోషంగా ఓట్లు వాళ్ళ ఓట్లు వినియోగి వినియోగించుకుంటున్నారు ఫ్రీగా.
ఇప్పుడు ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీని మీరు కొట్టారంట కదా పులివెందుల్లో.
మనం మనమే కొట్టినాము. ఎలక్షన్స్ ముందు జగన్ గారికి రాళ్లతో కొట్టారు, అంతకు ముందు కోడి కత్తి డ్రామా వేసాం. ఈ డ్రామాలన్నీ జనాలు చూస్తానే ఉన్నారు కదా సార్. వైఎస్ అవినాష్ ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి
పాపం ఆయన దెబ్బలు తగిలినాయి, ఒళ్ళంతా చీరుకుపోయింది, పాపం ఒంటి మీద షర్టు కూడా చిరిగిపోయింది కదా ఎమ్మెల్సీ గారికి.
ఇప్పుడు ఆ విధంగా చెప్తే వివేకానంద గారినే హత్య చేసినారు, దానికి ఇంకేం చెప్పాలి సార్? చేసిన వాళ్ళే తిరుగుతున్నారు, దానికి ఎవరు బదులు ఇవ్వాలి చెప్పండి? ప్రజలే బదులు ఇస్తారు, ఇప్పుడు జవాబు ఇస్తారు.
రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు లోకేష్. కడప పౌరుషానికి లోకేష్ రెడ్ బుక్ అహంకారానికి మధ్య పోరాటం అంటున్నారు వాళ్ళు.
అయితే రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎలక్షన్ జరగకుండా యునానిమస్ చేసుకునేవాళ్ళు కదా.
<laughs>
యునానిమస్ చేయకుండా ఎలక్షన్స్ ఎందుకు జరుపుతున్నాం సార్ మనము?
సో అలాంటిది ఏమి లేదంటారు.
ఈజీగా ప్రజలు తీర్పు అలా ఏం లేదు సార్. అదే రేపు కూడా చూస్తారు కదా, రేపు కూడా కనపడుతుందా? రేపు పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ఓటర్లు ఎంతమంది పర్సంటేజ్ ఓట్లు పోయి వేస్తారు అన్ని కనపడతాయి కదా.
పులివెందుల్లో స్వేచ్ఛగా ఓట్లు వేసుకోవడానికి ప్రజలు ముందుకు వస్తారా? పోలింగ్ పర్సంటేజ్ గతంలో లాగా ఉంటుందా లేదంటే ఈసారి పెరుగుతుందా?
మా అంచనా ప్రకారం ఓటు పెరిగే అవకాశం ఎక్కువ ఉంది సార్.
మీరు ఒంటిమిట్టలో ప్రచారంలో ఉన్నారు కదా ప్రస్తుతం, అంటే నిన్న మొన్నటి వరకు
చాలా ఈజీగా. అవును అవును అవునవును
ఏంటి ఒంటిమిట్ట ఇప్పుడు అంటే నేను ఎక్కడో చూశాను, ఎక్కడో చదివాను, పులివెందుల్లో కొంచెం కష్టపడి ఈసారి అధికారంలోకి రావాలి, అక్కడ జడ్పీటీసీ కొట్టాలని తెలుగుదేశం పార్టీ గట్టిగా చూస్తుంది కానివ్వండి, పులివెందుల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టేసి ఒంటిమిట్టను వదిలేసింది. ఒంటిమిట్ట పోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటున్నారు.
ఒంటిమిట్ట తప్పకుండా గెలుస్తున్నాము. గత ముప్పై సంవత్సరాలు టీడీపీ గెలవలేదు. అయితే మనకు రామాలయం ఉంది, ఒంటిమిట్ట రామాలయం. దానికి ఆ, మన టీడీపీ గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా దాన్ని చిత్రీకరిస్తున్నారు. తర్వాత దానికి ఆ లాస్ట్ టైం సీతారామ కళ్యాణం కూడా అదే విధంగా జరిపినారు. అందుకు టూరిజం కూడా చాలా బాగా డెవలప్ అవుతా ఉంది. ఆ విధంగా ఓటర్లు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఓటర్లు కూడా బాగా పర్సంటేజ్ పెరిగి ఓటర్లు తప్పకుండా ఈసారి టీడీపీకి వేయాలని నిశ్చయించుకున్నారు.
ఒంటిమిట్టలో మీకు ఏంటి పాజిటివ్ అంశాలు ఏం కనపడ్డాయి చెప్పండి?
మెయిన్ రామాలయము, రామాలయం చుట్టూ ఉండే ఏరియాస్, తర్వాత సంక్షేమ పథకాలు, ఓటర్స్ కు ఫ్రీడమ్, ఈ మూడు. తర్వాత ఆ, ఉండే క్యాండిడేట్ వైసీపీ నుంచి ఉండే క్యాండిడేట్ అతని క్యారెక్టరిస్టిక్స్ బాగలేవు, అతని మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఇప్పుడు మనం టీడీపీ నుంచి పెట్టిన క్యాండిడేట్ చాలా సాఫ్ట్ క్యాండిడేట్, కొత్త రాజకీయాలకు కొత్త క్యాండిడేట్, మంచి ఆ, సౌమ్యుడు. అందుకోసం తప్పకుండా ఇతను గెలిపించాలని ప్రజలు ఆలోచించుకుంటున్నారు.
అంటే సౌమ్యుడు అయితే సరిపోదు కదా, కడప రాజకీయం తట్టుకోవాలంటే సౌమ్యులు సౌమ్యుల వల్ల ఏమవుతుంది చెప్పండి?
అయితే ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్ లో మార్చి చూపించినారు సార్. ఈసారి జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో అన్ని మారినాయి కదా
ఇప్పుడు ఇప్పుడు ముస్తాక్ హుస్సేన్ కూడా సౌమ్యుడు అంటారు.
ప్రజల తీర్పు.
మరి మీరు టికెట్ మొన్న టికెట్ రేస్లో ఉన్నా కానివ్వండి, టికెట్ ఇచ్చే టైంకి కొంత సరే సమీకరణాలు మారిపోయినాయి. ఇప్పుడు కూడా అలాగే సౌమ్యుడైనంత మాత్రాన ఈజీగా గెలుస్తాడని ఎక్కడ అనుకుంటాం మనం?
సార్ అంటే ఇప్పుడు అధికారం మళ్ళా నాలుగు సంవత్సరాలు ఇంకా ఉంది, అందులో డెవలప్మెంట్ ఉంటుంది. ఆ దిశగా వాళ్ళు కూడా జ- ప్రజలు ఆలోచిస్తున్నారు. పక్కన ఉండే ఏరియాస్ డెవలప్ అవుతున్నాయి. మా ఏరియా ఎన్ని సంవత్సరాల నుంచి అధికారంలో టీడీపీ లేకపోయినా కూడా కొద్ది కొద్దిగా డెవలప్ చేసినారు. ఇప్పుడు అధికారంలో టీడీపీ ఉంది, తప్పకుండా జెడ్పీటీసీ గెలిపించుకుంటే మంచి ఫండ్స్ తెస్తాడు, కష్టపడతారు, కొత్త క్యాండిడేట్ కాబట్టి మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు కాబట్టి తప్పకుండా గెలుస్తాము.
ఇప్పుడు ఇది దీని కిందకు వస్తుందండి, రాజంపేట కింద వస్తుందా
ఆ, రాజంపేట కాన్స్టిట్యుయెన్సీ.
పార్లమెంటు?
అవునవును sir, parliament and constituency also.
మరి ఇప్పుడు రాజంపేట అంటే స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. పాపం ఆ సానుభూతి పవనాలు ఏం వేయట్లేదా?
అవును సార్.
అయ్యో మనవాడిని అన్యాయంగా పెట్టారే అని చెప్పేసి అక్కడ జనం ఏం ఫీల్ అవ్వట్లేదా?
ఏం ఫీల్ అవ్వడం లేదు. మంచి లిక్కర్ వస్తుందని హ్యాపీ ఫీల్ అవుతా ఉన్నారు. ఈయన ఉండి ఉంటే ఇంకా కష్టపడే వాళ్ళము, నష్టపోయే వాళ్ళము.
<laughs>
ఈసారి లిక్కర్ బాగా దొరుకుతుందని మా మందు బాబులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే, అదోకే. బట్ మూడు సార్లు గెలిచినటువంటి హ్యాట్రిక్ కొట్టినటువంటి ఎంపీ కదా, ఆయన ప్రభావం కూడా అంత ఉంటుంది. పైగా దీన్ని కసిగా తీసుకొని వాళ్ళు కూడా పనిచేయడానికి ప్రయత్నం చేస్తారు కదా.
కసిగా పని చేయండి సార్. ఈ ప్రజా తీర్పు కోసం ఎవరైనా కష్టపడచ్చు, పోయి ఓటు హక్కు అడగచ్చు, కష్టపడచ్చు. కానీ బెదిరించి వాళ్లకు ఓట్లు వేయకుండా యునానిమస్ చేసుకుంటా కొట్ట ఈ విధంగా చేయడం మంచిది కాదు కదా. ఎవరైనా ప్రజల తీర్పుని శిరస్సు వహించారు.
అంటే అంటే ఏమంటారు, గత గతంలో వాళ్ళు ఉండి ఇనానమస్ చేసేసారు మొత్తాన్ని.
ఈ గత లాస్ట్ టైం ఎలక్షన్స్ లో మొత్తము మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్లు కానీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్ని అంతే కదండి సార్. అది కూడా ఆ కరోనా టైంలో ఆ టైంలో అన్ని ఆ విధంగా చేసి మొత్తము క్యాండిడేట్స్ లేకుండా చేస్తారు కదా.
సో ఈసారి అయితే ఆ పరిస్థితి లేకుండా స్వేచ్ఛగా ఎన్నికలు జరుపుతున్నాం అంటారు.
ఆ స్వేచ్ఛగా ప్రజా తీర్పు కోసం ప్రజలతో కలిసి.
కానీ పోలింగ్ బూతులు జంబ్లింగ్ అని అటు ఇటు మార్చారని చెప్పేసి మమ్మల్ని ఓడించడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు వైసీపీ కోర్టు వరకు వెళ్ళింది. నిజంగానే చేశారా అలా?
ఏమంటారు పోలింగ్ బూత్
ఎన్నికల కమిషన్ మీరు ప్రభావితం చేశారా?
ఎన్ని బూత్ సార్? పోలింగ్ బూత్ పక్కన ఉన్న ఏమి, కొద్దిగా దూరం ఉన్న ఏమి సార్? అది నిర్ణయించేది పోలీస్ వ్యవస్థ, ఈసీ నిర్ణయిస్తుంది, పోలీస్ వ్యవస్థ నిర్ణయిస్తుంది. దానికి అంత రచ్చ చేయాల్సిన అవసరమే లేదు. ఓటు వినియోగించుకోవడానికి ఓటర్ పోయి వినియోగించి భయం ఏమి? ఓటరుకు రక్షణ కల్పిస్తా ఉంది. ఎంతమంది సిబ్బందిని పోలీసులు పెట్టినారు ఈసారి? ఎందుకంటే సజావుగా ఎలక్షన్ జరపాలనే కదా.
అంటే జనరల్ ఎలక్షన్స్ టైప్లోనే ఇక్కడ ఈ ఎలక్షన్స్ కూడా పోలీసులు ఉన్నారా?
దానికంటే ఎక్కువ రక్షణ ఇచ్చినారు పోలీసులు, ఎక్కువ మందిని సిబ్బందిని కేటాయించినారు. ఎస్పీలు, డిఎస్పీలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు, వెహికల్స్ చెక్ చేస్తా ఉన్నారు. అంటే అరాచక శక్తులను కట్టడి చేస్తున్నారు, అది వాళ్ళకి బాధ. అరాచకం వాళ్ళే చేస్తున్నారు కాబట్టి.
ఇప్పుడు వైసీపీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదు, వద్దు, అవినాష్ రెడ్డితో సహా చాలా మంది మీద చర్యలు ఇప్పుడు తొందరపాటు చర్యలు వద్దని ఎలక్షన్స్ వరకు ఆగండి అని చెప్పేసి ఆ హైకోర్టు తాజాగా ఉత్తర్వులు ఇచ్చింది. ఏది మొన్న ఏదో వాడు ఎమ్మెల్సీ మీద దాడి జరిగినందుకు ర్యాలీ చేసిన దాని మీద ఒక నూట యాభై మంది మీద కేసులు పెట్టారు. అంటే మరి కోర్టు రక్షణలో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. మరి రేపటి రోజున ఎన్నికలు సజావుగా నిర్వహిస్తారు, సజావుగా సాగుతుందని చెప్పేసి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సార్.
మీరు ఎవరైతే అరాచక శక్తులు అంటున్నారో వాళ్ళందరూ ఇప్పుడు బయటే ఉన్నారు కదా, కోర్టు కూడా చర్యలు వద్దంది.
ఆ, వాళ్ళు చెప్పినా కూడా అయితే పోలీస్ వ్యవస్థ అయితే క- బాగా పనిచేస్తా ఉంది. ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు భ- భ- భయ భయభ్రాంతులు చేయకుండా ఓటర్స్ పోలీస్ రక్షణ అయితే పోలీస్ వలయం అయితే బాగా చూసుకుంటుంది.
సో ఒంటిమిట్టలో కానివ్వండి, పులివెందుల్లో కానివ్వండి, రేపటి రోజున ఎలక్షన్స్ అయితే సజావుగా సాగుతాయంటారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఓటర్లు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా సాగుతాయంటారు.
Hundred percent hundred percent sir. E C ఏ విధంగా ఇది ఇన్వాల్వ్ కాకుండా ఈజీగా ఈసీ బాగా ఎలక్షన్స్ ఎలక్షన్ కమిషన్ మొత్తం బాగా ఆ, రక్షణ ఇస్తా ఉంది ఓటర్స్ కు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు వినియోగించుకోవచ్చు. ఆ, అధికార పార్టీని గెలిపించాలి మేమైతే కోరుకుంటాం.
మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉందా రెండు చోట్ల గెలుస్తారని?
ఆ, తప్పకుండా గెలుస్తాం సార్, ప్రజలే గెలిపిస్తారు.
ఓకే రైట్, చూద్దాం MushtaqHussain గారు, మీరు రేపు ఎన్నికల తర్వాత మళ్ళొకసారి ఫలితాలు వచ్చే సందర్భంగా కూడా మళ్ళీ మీతో మాట్లాడతాను. మీరు ప్రెడిక్ట్ చేసింది, మీ అంచనా ఎంతవరకు ఫలిస్తుందో చూద్దామండి.
తప్పకుండా సార్, తప్పకుండా. Thank you, thank you very much. నమస్కారం.
Thank you, thank you.